Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన రెసిపీ అరకప్పు పెసరపప్పు ఒక కప్పు గోధుమ పిండితో హెల్తీగా ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ టేస్ట్ని అయితే మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఈ మనకు ఈ బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లోకి మనం ఇలా ఈ రెసిపీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టపడి అయితే తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈలోపు అందరికీ చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయిపోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళి ఎలా ప్రాసెస్ ఉంటుందో చూసేద్దాము. దీనికోసం అరకప్పు వరకు అయితే పెసరపప్పునైతే తీసుకున్నాను. అలాగే మినపగుండ్లను కూడా పావు కప్పు వరకు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటున్నామో అందులో ఫిఫ్టీ పర్సెంట్ మినపగుండ్లను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి వాటర్ యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకొని అయితే త్రీ టు ఫోర్ అవర్స్ పాటు అయితే బాగా నాననివ్వండి. మనం ఎక్కువ ఎంతసేపు నానబెడితే మనకు రెసిపీ అనేది అంత టేస్ట్గా అయితే వస్తుంది. ఇలా చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత మనకు పప్పు అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఆ నీళ్ళని వడకట్టుకొని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోండి. అందులోకి రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మెత్తగా అయితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉండే విధంగా చూసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా కూడా ఒక బౌల్లో అయితే వేసుకోండి. మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అని చెప్పాం కదా. ఇప్పుడు మనకు గోధుమ పిండి యాడ్ చేసే ముందు ఒకసారి ఈ పిండిని అయితే కలుపుకోండి, లంప్స్ లేకుండా. చూడండి, ఎక్కడ కూడా లంప్స్ అనేవి లేవు. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు అర కప్పు వరకు గోధుమ పిండిని అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. మనం యాడ్ చేసుకున్న గోధుమ పిండి అంతా కూడా మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. టూ టు త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటే ఇలా లంప్స్ లేకుండా అయితే స్మూత్గా అయితే వస్తుంది. మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా వస్తుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మీడియం సైజులో ఆనియన్ అయితే సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. అలా రెండు మీడియం సైజులో ఉన్న క్యారెట్లను కూడా తురిమి పెట్టుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ అనేది మీ తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా కలిసిపోయాక చిటికెడంతా సోడాని కూడా యాడ్ చేశాను. సోడా అనేది మీ ఆప్షనల్ మాత్రమే. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి మీ రుచికి తగ్గట్టుగా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ గిన్నెనైతే కాసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. బాగా ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండినైతే ఇలా ఆమ్లెట్ లాగా ఈవెన్గా వేసుకొని రెండు మూడు గంటల వరకు వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి.
మనం పిండి వేసుకోగానే వెంటనే అయితే కదపకూడదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మనకు అడుగు భాగంన ఫ్రై అవ్వాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ ఫ్రై చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మాడకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ పిండి రెండు సైడ్లా మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా నెమ్మదిగా ఓపికగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని మిగతా పిండిని కూడా ఇలానే అయితే చేసుకోండి. మనకు ఈ రెసిపీని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు ఈ రెసిపీని రుచి చూశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ముఖ్యంగా మనకు ఈ రెసిపీ నాన్ వెజ్లోకి, అలాగే టమాటా పచ్చడి, పల్లీ చట్నీ, సాస్లోకి, దేంట్లోకి తీసుకున్నా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మనకు ఏం టైంపాస్ కానప్పుడు ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మీకు నచ్చుతుందంటే ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు నేను చేసి చూపించిన రెసిపీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది.
మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఏం రెసిపీస్ కావాలి అనేది అది నేను చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే ఉంటాను. ఇప్పటివరకు చూసినందుకు అందరికీ thank you.